సింపుల్ సింపుల్గా egg fried rice చూద్దామా? లంచ్ బాక్స్కైనా నైట్ మిగిలిపోయిన రైస్కైనా బెస్ట్ ఆప్షన్ అండి. సరిగ్గా చెయ్యాలే కానీ బయట కంటే ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. Egg rice అందరికీ నచ్చిందే, ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ కొంచెం ఉల్లిపాయలు నిమ్మరసం పిండుకొని తింటే ఇంకా బాగుంటుంది. ముందుగా కడాయిలోకి ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేసుకోని అవసరం లేదు, ఒక్క స్పూన్ దాకా వేసుకుంటే చాలు. ఆ తర్వాత ఎగ్స్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఐదు ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఐదే ఎగ్స్ వేసుకోవాలని ఏం లేదండి, నచ్చినన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. రైస్లో ఆ egg ముక్కలు ఎక్కువ ఉండాలా లేదా తక్కువ ఉండాలా అన్న దాన్ని బట్టి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వేసిన ఎగ్స్ని వెంటనే కదపకుండా ఒక నిమిషం అలాగే వదిలేసి ఆ తర్వాత ఎగ్ ఫ్రై ఎలా చేసుకుంటామో ఆ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ వేయించగా ఫైనల్గా చూడండి ఈ మాత్రమైతే వేగాలి. ఈ ఎగ్ ఫ్రై పచ్చిదనం అనేది పోయి ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి ఒక ఐదారు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ వేసే వెజిటబుల్స్ అన్నీ కూడా మనం rice ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక మూడు దాకా బీన్స్ ముక్కలతో పాటు ఉల్లికాడల్ని ఈ విధంగా తరిగి వేసుకోవాలి. ఫైనల్గా పచ్చిమిర్చి, ఇందాక వేసిన బీన్స్ కానీ ఉల్లికాడలు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, వాటితో పాటు వీటిని కూడా చిన్నగా కట్ చేసామంటే తెలియకుండా తినేస్తాం కాబట్టి వీటిని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వేసే పచ్చిమిర్చి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇందులో ముందు ముందు కారం, మిరియాల పొడి వేస్తాం కాబట్టి. నేను వేసిన పచ్చిమిర్చి చాలా ఘాటుగా కారంగా ఉంది కాబట్టి ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక రెండు మూడు దాకైనా వేసుకోవచ్చు. వీటితో పాటు ఉంటే క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. లేదా ఇక్కడ వెజిటబుల్స్ ఏమీ లేకపోయినా ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి సేమ్ ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. వేసిన వెజిటబుల్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఇవి వేగడానికి పెద్ద టైం పట్టదు. మీడియం ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించాక చూడండి ఈ మాత్రం వేగాయి అనుకున్న తర్వాత ఉడికించి చల్లార్చిన rice కానీ లేదా నైట్ మిగిలిపోయిన rice కానీ వేసుకోవాలి. ఇక్కడ వేసే ఏ rice అయినా సరే చల్లగా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలని గుర్తుంచుకోవాలి. లంచ్ బాక్స్ కోసం అయితే నైట్ మిగిలిపోయిన rice అయితే వాడొద్దు, మూత పెడతాం కాబట్టి తొందరగా పాడైపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న rice అనేది చూడండి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ rice. rice వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచాలి. ఆ తర్వాత ఇందాక వేయించుకున్నాం కదా ఈ ఎగ్ ఫ్రై వేసుకోవాలి. నేను ఇందాక చూపించిన ఆ ఒక గ్లాస్ రైస్కి నేను తీసుకున్న ఐదు ఎగ్స్ అనేవి పర్ఫెక్ట్గా సరిపోయాయి. రైస్లో egg ముక్కలు అనేవి ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. ఆ తర్వాత రైస్కి సరిపడా మసాలాలు వేసుకోవాలి. కారం ఒక స్పూన్ దాకా, మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, ఈ రెండు కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఇందాక పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి. ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా గరం మసాలా కానీ లేదా చికెన్ మసాలా కానీ, అది లేదంటే బిర్యానీ మసాలా అయినా వేసుకోవచ్చు. ఒక కాల్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్.
ఇక్కడ నేను వేసిన మసాలాలు నేను తీసుకున్న రైస్కి సరిపోయాయి. rice ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి మసాలాలు ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీరతో పాటు ఒక స్పూన్ దాకా వెనిగర్, ఒక స్పూన్ దాకా సోయా సాస్ వేసుకోవాలి. ఇవన్నీ వేసే ముందు ఇక్కడ గుర్తుంది కదా, మంటని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఆ తర్వాత మసాలాలు మొత్తం రైస్లో కలిసేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసిన మసాలాలు మొత్తం రైస్లో కలిసిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరిచూసి వేసుకోవచ్చు. చల్లగున్న rice మొత్తం వేడెక్కేంత వరకు వేడి చేసుకోవాలి. వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒకటి లేదా రెండు నిమిషాలు మూత పెట్టి అలాగే వదిలేసామంటే ఇందులో వేసిన మసాలా ఫ్లేవర్స్ మొత్తం రైస్కి పట్టి ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఎక్కువ కారంగా ఘాటుగా ఉంటేనే నిమ్మరసం పిండుకోండి, లేదంటే పుల్లగా ఉంటుంది. ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుంది అంతే.